ఇక్కడ స్థానిక ఏపీఎం మల్లికార్జున అదేవిధంగా స్థానిక సిసి ఈశ్వరమ్మ వీళ్ళిద్దరూ చాలా ఒత్తిడి తెచ్చి ఇదే మల్లికార్జున ఇంతకు ముందు ఎన్నో అవకతవకలు చేస్తే ఇక్కడ నుంచి మార్చిన పరిస్థితి కూడా ఈరోజు ప్రజలందరూ కూడా గమనిస్తారు ఇంతకు ముందు ఇక్కడ పనిచేస్తూ ఏపీఎంగా మిస్అప్రోపరేషన్ చేసి పొదుపు డబ్బులు దుర్వినియోగం చేసి పొడుపు డబ్బులు వాడుకొని లెక్కలు చెప్పకుండా ఉంటే ఇంతకుముందు డిపార్ట్మెంట్ వాళ్ళు ఆయనని ఇక్కడి నుంచి మార్చడం కూడా జరిగింది ప్రభుత్వం మారిన వెంటనే మరీ ఇక్కడికి వచ్చి ఇక్కడ కూర్చొని వెంకట్రామరెడ్డి మాదిరిగానే దాదాపు మండలంలో ఇంచుమించు అందరు బుక్ కీపర్ల మీద ఒత్తిడి అసలు రాజకీయానికి పొదుపుకు ఏం సంబంధము అని బుక్ కీపర్లు ఎవరైతే ఉన్నారో పొదుపు సంఘాలు మహిళలు అక్కచల్లెమ్మలు వాళ్ళకు నచ్చిన వాళ్ళని వాళ్ళు పెట్టుకున్నారు వాళ్ళు వద్దంటే వాళ్ళు మార్చుకుంటారు ప్రతిరోజు బుక్ కీపర్లను మార్చాలి మిడ్ డే మీల్స్ మార్చాలి ఫీల్డ్ అసిస్టెంట్లను మార్చాలి డీలర్లను మార్చాలి ఇది ఏంటండి ఇది అన్యాయం ప్రభుత్వం వచ్చిన తర్వాత ఒకవేళ ప్రజలు ఓట్లేసింటే వాళ్ళకు మంచి చేసేది ఆలోచన చేయాలి కానీ ఉన్న వ్యవస్థనంతా మార్చాలనేది ఇది ఎక్కడండి ఎవరన్నా తప్పు చేసి ఉంటే ఏదన్నా ఇబ్బంది ఉంటే ప్రజల తరఫున నుంచి కంప్లైంట్ వస్తే చూడాలి కానీ కేవలం ఉండే వాళ్ళను వాళ్ళను మార్చి నాకు నచ్చిన వాళ్ళను మా వాళ్ళను మాత్రం పెట్టుకుంటామనేది ఏమన్నా న్యాయమాని ఎక్కడ రెండు వేల రెండు ఎక్కడ రెండు వేల ఇరవై నాలుగు అంతకుముందు గురించి ఇంచుమించి పది సంవత్సరాలు వెంకటరామరెడ్డి పనిచేస్తాం ఏదేమైనా వెంకటరామరెడ్డి కుటుంబానికి కానీ ఖచ్చితంగా అండగా ఉంటూ మేమందరం కూడా కుటుంబానికి కుటుంబ సభ్యుల మాదిరిగా తోడుంటూ వాళ్ళ బాగోళ్ళన్నీ కూడా బాధ్యతగా చేస్తూ అదేవిధంగా ఎవరైతే వెంకట్రామరెడ్డి చావుకు మరణానికి కారకులు ఉండారో నూటికి నూరు పాళ్ళు ఆరు నూరైనా నూరు ఆరు అయినా ఖచ్చితంగా వెంటబడి ఇంతకుముందు జగన్మోహన్ రెడ్డి గారు చెప్పినట్లుగా సప్త సముద్రాలు దాటాల్సిన అవసరం వస్తే సప్త సముద్రాలు దాటి కూడా వెంటబడి న్యాయం తీసుకొని రావడం జరుగుతుంది ఆ రోజు ఇబ్బంది అనేది ఎట్లుంటుంది అనేది ఆ రోజు వాళ్ళు చూడబోతున్నారు వాళ్ళని చూసి ఇతరులు కూడా గమనించుకోవాలని చెప్పి ఈరోజు హెచ్చరిస్తున్నాం